మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హైరిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ము గడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానుపోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ ఇరవై గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రజల సమస్యల పరిష్కారానికి వినూత్న కార్యక్రమం చేపట్టారు నియోజకవర్గంలో ప్రతి ఇంటికి వెళ్లాలని నిర్ణయించారు పట్టణంలోని పదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు అధికారులు స్థానిక నేతలతో కలిసి ప్రతి ఇంటికి వెళతామని ఆయన తెలియజేశారు తామే ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలు తీర్చడమే లక్ష్యమని చెప్పారు అక్కడికక్కడే పలు సమస్యలను పరిష్కరిస్తామని వివరించారు కావుల పట్టణ ఒక చిన్న విన్నపము ముఖ్యంగా కావలి పట్టణంలో రోడ్లు మరమ్మతులు కానీ డ్రైనేజీలు కానీ మంచినీటి నీటి సదుపాయాలు కానీ ఏమన్నా అవాంతరాలు వస్తే వెంటనే పరిష్కరించేందుకు మంచి ప్రభుత్వమైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈరోజున ఒక కొత్తగా ఒక యాప్ని ప్రజలు ముంగిటికి తీసుకురావడం జరిగింది పురమిత్ర మీరు అందరూ కూడా ఫోన్లో డౌన్లోడ్ చేసుకోండి పురమిత్ర యాప్లు ఓపెన్ చేసి మీ వార్డులో ఏదన్నా ఉన్నట్టుండి ఒక సమస్య వస్తే అది డ్రైనేజ్ కానీ మంచి సదుపాయాలు కానీ వీధులు చిమ్మిన దాని కానీ లేదంటే ఉన్నట్టుండి సిమెంట్ రోడ్డు ఒక హోల్ పట్టడం కానీ ఏదన్నా ఒక మున్సిపాలిటీ పరంగా ఏ ఒక్క సమస్య వచ్చినా ఆ పురామిత్ర యాప్లు మీరు అప్లోడ్ చేస్తే ఇమీడియట్లీ మీ వచ్చి ఆ సమస్యను పరిష్కరించే విధంగా ఈరోజు మన ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వరులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ యాప్ని మనందరికీ అందించారు ఇది ఒక మంచి కానుక మనందరం మున్సిపాలిటీకి వెళ్ళి అర్జీలు పెట్టుకునే దానికంటే ఈ యాప్ ద్వారా మనం కానీ దాంట్లో అప్లోడ్ చేయగలిగితే ఆటోమేటిక్గా అధికారులు వచ్చి ఆ సమస్యను పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్రజానీకం సెల్ ఫోన్ వాడే ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ పురమిత్ర యాప్ని డౌన్లోడ్ చేసుకోండి దీన్ని సద్వినియోగం చేసుకోండి దీంట్లో అసభ్యమైనటువంటి లేనిపోని విషయాలు పెట్టకుండా నిజంగా సమస్య ఏదైతే ఉంటుందో వాస్తవమైనటువంటి సమస్య అధికారుల యొక్క టైం చాలా వాల్యుబుల్ కాబట్టి మీరు ఒరిజినల్గా సమస్యగానే ఉంటే ఇమీడియట్లీ కూడా దాన్ని యాప్లో కానీ పొందుపరచగలిగితే సమస్యని మేము పరిష్కరిస్తామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం ఆ యాప్ పేరు పురమిత్ర కాబట్టి ఆ పురమిత్ర యాప్ని మీరు తప్పకుండా అందరూ కూడా డౌన్లోడ్ చేసుకొని మన ప్రాంతం కూడా నీట్గా ఉండేటట్టు క్లీన్గా ఉండేటట్టు మన ప్రాంతాన్ని మనమే పరిరక్షించుకోవాలి కాబట్టి యాప్ ద్వారా అధికారులకు ఎప్పటికప్పుడు సమస్యలు మనం చేరవేస్తే వాళ్ళు అప్పటికప్పుడు దాన్ని పరిష్కరించడానికి తప్పకుండా పనిచేస్తారు మనం దీన్ని సద్వినియోగం చేసుకుందామని అందరికీ కూడా తెలియజేస్తున్నాం మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓపీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కానిపోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ అండ్ ఏసీ రూమ్స్ ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్ ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు